అదిగో అక్కడ చీర కట్టుకొని ఉంది చూడు, తనే మా చెల్లి. ఆ పక్కన ఉన్నవాడు నా మేనల్లుడు. నేను మా పిల్లల దగ్గర కొంచెం డిగ్నిటీగా ఉంటా, మా ఆవిడ దగ్గర కూడా కొంచెం లెవెల్ మెయింటైన్ చేస్తూ ఉంటా. మా అమ్మ ఏమన్నా చెప్పిందనుకో, ఏ నాకు తెలుసులే నేను పెద్దోన్న అయిపోయానులే అంట. కానీ మా చెల్లి దగ్గర మటుకు చిన్నప్పుడు మేము ఇద్దరం స్కూల్కి వెళ్ళినప్పుడు ఎలా కొట్టుకునే వాళ్ళం అలాగే కొట్టుకుంటాం. నేను నాలాగే ఉంటా మా చెల్లి దగ్గర. దేవమా ఇంకో వస్తుంది నా తర్వాత పుట్టిన నా తల్లి, ఇదే నా చెల్లి.
మన నా గురించి పొగడవా?
చేతలు బా, ఎవడ్రా నువ్వు?
మా అన్నయ్యరా, మా అన్నయ్య.
ఈ నా మేనల్లుడు, నా ముద్దుల మేనల్లుడు.
మా అన్నయ్య.
ఏ పో. తల్లి నిజమే కదా, తోడబుట్టిన దాని దగ్గరే కదా మనం మనలాగా ఉండగలం, చిన్నపిల్లల్లాగా. అందరి దగ్గర కొంచెం డిగ్నిటీ లెవెల్ మెయింటైన్ చేస్తాం కానీ పనవదు, తిరిగి రెండు దెబ్బలు వేస్తుంది నాకు.